శ్రీరామ రామ. గోవింద ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలమండి నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలమానము మా ప్రాణనాదా, నా ప్రాణనాదా.
గోవింద వేలడానికి రాజ్యమున్నది మన వాడలోనా, అయ్యో నా ప్రాణనాదా.
ఏలడానికి ఆ రాజ్యం
గోవింద కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారే, నాకు కొడుకులు కలిగారు.
కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారే, నాకు కొడుకులు కలిగారే.
గోవింద గోత్రమెత్తియు పాడడానికి ఆడబల లేదే,
బామా
నాకు ఆడబల లేదు.
ఏమిటి బామా కొండమ్మదేవి?
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ. నాదా ప్రణేశ్వర, వెళ్ళడానికి రాజ్యము ఎక్కడ బంగారు టగటులు, కులము చెప్పున ఆరు మంది కుమారులు కలిగి ఉన్నను గాని గోత్రమెత్తియో పాడడానికి ఒక ఆడవాళ్ళ సంతానము లేక నేను పాల్గొండా పరిపట్నమును చింతబోతున్నాను కదా నాథా.
బామా కొండమ్మదేవి, అవును కానీ ఆహా భామ కొండమ్మదేవి, నీవు ఆడబాల సంతానం అడుగుతున్నావు కదా, దీనికైనా తగువైన యోచన తెలుపగలవా?
అదేమిటి ప్రాణేశ్వర? అవును కదా నాదా ప్రాణేశ్వర.
బామా
మన ఇలవేల పైన శ్రీకాద్రి నరసింహస్వామికి మున్నూరు రూపాయలు ముడుపులు కట్టి ముక్కోడ దేవతలకు పూజలు చేసినా గాని యా ఒక్క దేవదేవుడులను కరుణించి మనకు ఒక ఆడవాళ్ళ సంతానం ఇచ్చినేమో కదా.
కట్టి ఆహా భామ కొండమ్మదేవి, నీ ఆజ్ఞాచారమే, అలాగనే బయలుదేరుదాం దేవి.
అదేమిటి నాదా? చారమే. అలాగే వెళ్దాం పదండి.
ఆహా పేరుగల్ల చిన్నాగిరెడ్డిరా దారి బట్టి నాడే మరి పేరు ఒరి ఒకటి రెండు మూడా ముడల్లదా చిన్నాగి, ఒరి రెండు మూడు ఐదా ముడల్లదా భార్య భర్తలురా అమంత్రి.
ఒరే అరణ్యవాసము జారవస్తు మీ భార్య భర్తలురా. ఒరే అరణ్యవాసము కొలువు తీరిరి భార్య భర్తలురా మేము. ఆహా ఆహా. పాముల కూడా పాలు పోసాడే చిన్నాగిరెడ్డి అనేనా. ఒరే చీమల కూడా చక్కెర పోసా చిన్నాగిరెడ్డి. ఎన్ని నోములు నోమిన కాని ఆడబల లేదే మాకు. ఎన్ని పూజలు చేసినా గాని ఆడబల లేదే మాకు. ఒరే గోవింద నారాయణమన్న ఆడబల లేదే మాకు. ఆహా భామ కొండమ్మదేవి.
నడువజాలనే నేను నడువజాలను. ఈ ఘోరాండడవిలో ఈ ముళ్ళ పొదలలో, ఈ ఘోరాండడవిలో ఈ ముళ్ళ పొదలలో నడువజాలనే నేను నడువజాలను. ఆ నడచి నడచి నా కాళ్ళు అనరాలెల్ల తీసనే, ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. చూపవా దారి చూపవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా. నడువజాలనే నేను నడువజాలను. ఆ కంది మలయపుర నివాస కరుణ పద చూపవా, నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా. చూపవా దారి చూపవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా. నడువ చాలనే నేను నడువ చాలను. కదా ప్రాణేశ్వరా.
భామా కొండమ్మదేవి,
నడువలేను నేను నడువాలేను నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
నడవలేను నేను నడవలేను నా ప్రాణనాదా, నా ప్రాణనాదా.
గోవింద నడచిన కళ్ళు తడబడినాయి అడవిలోనా,
ఏమిటి బామా
అయ్యో నా ప్రాణనాదా.
నడిచిన
గోవింద ఊపిన చేతులు వాపులొచ్చనే నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా. గోవింద చూసే కన్నులు మైకమొచ్చనే ఈ అడవిలోనా,
ఏమిటి బామా కొండమ్మదేవి?
అయ్యో నా ప్రాణనాదా. నాదా ప్రాణేశ్వర, నడచిన కాళ్ళు తడబడుతున్నాయి, ఊపిన చేతులు వాపలొస్తున్నాయి, చూసే కన్నులు మైకం వస్తున్నాయి కదా నాదా.
భామా కొండమ్మదేవి, అవును అవును. ఆహా
ఈ అరణ్య మార్గమున నీ మీ వెంబడి ఎంత మాత్రమేనో నడుచాలలేకున్నాను ప్రాణేశ్వర.
భామ కొండమ్మదేవి, నీవు నా వెను వెంట నడలేనంటున్నావు కదా.
అదేమిటి నాదా? అవును కదా,
అలా వృక్షం కింద కాసే ప్రవలించి అటు పిమ్మట ఆయన ఆ యొక్క వెలివేట రాజ్యాలకు బయలుదేరుదాం దేవి.
కవలించి అలాగే నాదా ప్రాణేశ్వర.
అవురా మహామంత్రి.
కోడి పిల్ల నీ తాడు తెగ పొరిగింటి కాలబోతివే కోడి పిల్ల. ఒరే కోడి పిల్ల నీ తాడు తెగ పొరిగింటి కాలబోతివే కోడి. మదనపల్లి సంతలోని కోడి పిల్ల మగ్గలమ్మి నిన్ను తెస్తే కోడి పిల్ల. ఒరే కోడి పిల్ల నీ తాడు తెగ పొరిగింటి కాలబోతివే కోడి పిల్ల.
అప్ప రెడ్డి గారు, అప్ప
అవరే మహామంత్రి, నేను నా భార్య అరణ్యవాసమంతా తిరిగి తిరిగి చాలా అలసిపోయిచున్నాము.
తిరిగి తిరిగి సరే.
మేము కాసేపు ఆ వృక్షం కింద ప్రవలిచ్చదము, నువ్వు కావలుండ్రా.
ఆ ఎవరా మీరిద్దరు ఆడ పండుకుండేది, నేను ఈడ కావాలి ఉండేదా?
నువ్వే. అవును.
అట్లొద్దులే, పద చెరుగు పక్క పండుకుందాం.
ఇంకెట్లా రూపకల్లే కావులు ఎవరుంటారు వాయ్?
నేను అవతల పక్క పండుకుంటా,
కావులు ఎవరు ఉంటారు ఆపకమనుకుంటే నువ్వు?
నాకు భయం పా.
ఏయ్, కొండంత రెడ్డి ఉండగా నీకు ఎందుకురా భయము?
కొండంతా రెడ్డి ఉంటే కొండ కింద ఎవరు మీ తాత ఉంటాడా?
ఏయ్, కొండ కింద ఉండేదానికి నిన్ను పెట్టుకోండేదే.
ఏంటివన్నీ వస్తే
నా చంద్రాయుధం తీసుకో.
చంద్రాయుధము నీ మగం సీతారపు కట్టిదే.
అవును. చేతరపట్టి కాదురా, మా తాతలు ముత్తాతలు జయించింది ఆయుధం అది.
వంశపారపర్యంగా వస్తున్న ఆయుధం, దీన్ని ఎత్తుకొని కావలి ఉండల్లా.
అవును అవునురా.
పండుకోపోండి, నువ్వు అయిపోయి నుంచి మళ్ళీ నేను నిద్రపోయాకే.
మేమిద్దరం లేచి వెళ్ళిపోతాం, మళ్ళీ పనుకో.
వీడు జయుడు ఇంకో ఏంపా కుర్చీ గతి లేదా? పడుకోండి పడుకోండి. ఆడబిడ్డలు వద్దురా భగవంతు అంటే ఆడబిడ్డలే కావాలంట ఆయనకు. మరి ఆడబిడ్డలు ఉన్నటువంటి ఆడబిడ్డల పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే, చిన్న పిల్లల కనిపారేసే తల్లిదండ్రుల్లారా, ఏమి పాపము చేశామో మేము, ఏమి నేరము చేశామో, ఎందుకని మమ్ము కన్నారో చెత్త కుప్పల వేశారు. చిన్న పిల్లల కనిపారేసే తల్లిదండ్రుల్లారా, ఏమి పాపము చేశామో మేము, ఏమి నేరము చేశామో, ఎందుకని మమ్ము కన్నారు చెత్త కుప్పల వేశారు. ఒళ్ళు మరచిన వయస్సుతోటి తుల్లి పడతారు, కళ్ళు మూసిన కామంతోటి కలవర పడతారు. ఒళ్ళు మరచిన వయస్సుతోటి తుల్లి పడతారు, కళ్ళు మూసిన కామంతోటి కలవర పెడతారు. కామందుల్లాగా మారి మమ్ముగంటారు, కామాందుల్లాగా మారి మమ్ముగంటారు. రాబందులు మాదిరి మమ్ము పుట్టగానే వదిలేస్తారు. చిన్న పిల్లల కని పారేసే తల్లిదండ్రుల్లారా, ఏమి పాపము చేశామో మేము, ఏమి నేరము చేశామో, ఎందుకని మమ్ము కన్నారు చెత్త కుప్పల వేశారు. ఆయన చూడు బెడ్ల గాళ్ళని వచ్చి తూగేది.
కాలేజీ చదువులకెళ్ళి ప్రేమల పడతారు, ప్రేమ పేరుతో పార్కులు వెంట షికారు కొడతారు. కాలేజీ చదువులకెళ్ళి ప్రేమల పడతారు, ప్రేమ పేరుతో పార్కులు వెంట షికారు కొడతారు. తొందరపడి తప్పును చేసి తిప్పలు పడతారు, తొందరపడి తప్పును చేసి తిప్పలు పడతారు. గుట్టుగా మము కనిపారేసి చేతులు దులుపుకుంటారు. చిన్న పిల్లల కనిపారేసే తల్లిదండ్రులారా, ఏమి పాపము చేశామో మేము, ఏమి నేరము చేశామో, ఎందుకని మమ్ము గన్నారు, చెత్త కుప్పల వేశారు. పైన చూడు బెట్ల గాళ్ళని వచ్చి గొరకలు పెట్టేది, నిద్ర జడగొట్టేస్తా. మహారాజా మహారాజా, అడవుల్లో బుర్రీగులు ఉంటే ముక్కులేక దూరతాడు కనుక రెడ్డి వారి మేలుకొనండి. నండి,
ఏమైంది బాబు?
ఏమైంది? టాంచిపురం కాలిపోయింది.
యార్రా? ఏయ్, ఇంకా నా భార్య నిద్రలేసిందా? పోయి నిద్ర లేకపోరా.
అమ్మా ఎమ్మకెమ్మ వచ్చింది లేదు.
ఏం బాబు
లే ఏం చేపలే తెల్లారిపోయా.
తెల్లారిపోయిందా బాబు? నాదా ప్రాణేశ్వర, ఈ తాండ్రవృక్షం కింద పవలించి ఉన్న సమయమున.
భామ కొండమ్మదేవి, ఏమిరా?
ఏమన్నా ఆయిరా బిడ్డలా?
ఏ పండుకుంటాను ఇట్లా అవుతారేమిరా?
ఇప్పుడంతా ఆన్లైన్ సిస్టమ్ కదా, మీ సేవలు అప్లై చేయండి బిడ్డలు కాళ్ళని.
ఎట్లా అప్లై చేసి వచ్చేస్తారా?
ఆహా,
ఎట్లరా?
వాళ్ళు మీ సేవలు అప్లై చేస్తే గవర్నమెంట్ వాళ్ళతో చూసి పెద్ద పెద్ద మగవాళ్ళతో పంపిస్తారు
అలా.
దేవుణ్ణి ఏడుకుండేక.
ఆహా,
అందుకని వాళ్ళు వస్తే కన్నా పూజలు యజ్ఞాలు అంటే పెద్దోళ్ళు మునీష్పులు వాళ్ళు వస్తారు.
మునీష్పులు. అవునవునులే.
కాఫీ వచ్చింది తగు,
సరేలే.
ప్లేట్ చూడ ఎట్లా ఆడుతుందా మూసిండేదా.